ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఈ మధ్యకాలంలో చాలా చిన్న చిన్న విషయాలకు కూడా తీవ్ర మనస్తాపానికి గురై క్షణికావేశంలో దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. నువ్వు ఇంజనీరింగ్ కంప్లీట్ చేయలేవు, నీకు చదువు రాదు, నిన్ను వేస్ట్గా హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు, అసలు నీ బతుకే వేస్ట్, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విధాలుగా సూటిపోటి మాటలు అంటుంటే భరించలేకపోయింది ఆ విద్యార్థిని. నేను చదవలేకపోతున్నాను, తల్లిదండ్రులకు భారం కాలేను, ఫ్రెండ్స్ అవమానం ఇక తట్టుకోవడం నా వల్ల కాదు అనుకుంది. తీవ్ర మనస్తాపంతో ఆత్మహత్య చేసుకుంది ఈ విద్యార్థిని. ఈ సంఘటన Jagtial జిల్లా జాబితాపూర్లో చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారం Jagtial జిల్లా Jagtial గ్రామీణ మండలంలో ఉన్న జాబితాపూర్ గ్రామానికి చెందిన ఇరవై ఒక్క సంవత్సరాల కాటిపల్లి నిత్య ఆత్మహత్య చేసుకుంది. ప్రస్తుతం Hyderabad లోని KPHB కాలనీలోని ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ అక్కడికి దగ్గరగా ఉన్న ఇంజనీరింగ్ కళాశాలలో B Tech మూడో సంవత్సరం చదువుతోంది. మొదటి నుంచి బాగానే చదువుతూ వచ్చిన నిత్య కొంతకాలంగా చదువులో వెనకబడిపోయింది. ఈ విషయంలోనే ఆమె స్నేహితురాళ్ళు సంజన, వైష్ణవి అవమానించినట్లు మాట్లాడారు. దీంతో మనస్తాపానికి గురైన నిత్య ఇంటికి వచ్చేసింది. కుటుంబ సభ్యులతో చెప్పుకొని బాధపడింది. అయితే చదువు విషయంలో ఏ టెన్షన్ తీసుకోకు అని తల్లిదండ్రులు ఎంతో ధైర్యం చెప్పారు. కానీ అప్పటికే తీవ్ర మనస్తాపానికి గురైన నిత్య ఈ నెల రెండున గడ్డి మందు తాగి మరణించింది. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్కు చేర్చే ప్రయత్నం కూడా చేశారు. చికిత్స పొందుతూ నిత్య మృతి చెందింది. తమ బిడ్డ బాగానే చదువుకునేదని, ఆమెను నిత్యం వేధించడం వల్లనే మనస్తాపానికి గురై ఊహించని విధంగా ఆత్మహత్యకు పాల్పడిందని నిత్య తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. స్నేహితులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? స్నేహితులంటే కష్ట సుఖాల్లో తోడుగా ఉంటారు. కష్టంలో వచ్చినప్పుడు ప్రతిసారి వెన్ను తట్టి ముందుకు నడిపిస్తారు. అలాంటిది స్నేహితులే అవమానిస్తే ఎవరికీ చెప్పుకోలో తెలియక కుమిలిపోతారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు సంజన, వైష్ణవిలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కష్ట సమయాల్లో అండగా ఉండాల్సినటువంటి తోటి విద్యార్థులే ఇలా వేధింపులకు గురి చేయడం, సూటిపోటు మాటలు అనడంతో తట్టుకోలేక ఈ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది.